Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది monday vlog అండి, సోమవారం వ్లాగ్ అనమాట. మా ఆయన అయితే హడావిడిగా వచ్చేసారు ఇంటికైతే. సండే త్రీ థర్టీకి కార్లో స్టార్ట్ అయితే మళ్ళీ అక్కడి నుంచి కడపలో దిగేసి కడప నుంచి ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందనమాట. ఇంటికి వచ్చేసరికి ఇంకా సెవెన్ థర్టీకి హడావిడిగా క్యారీ పెట్టేసి ఇంకా తనకి పెరుగన్నం తినిపించేసి అయితే స్కూల్కి పంపించేసాను. ఇంకా పంపించిన తర్వాత ఇంకా నా పనులు యథావిధిగా ఉంటాయి కదా. ఇలా ఇంకా ఇక్కడ మొక్క అయితే చూపిస్తూ ఉన్నాను మీకు. మందార మొక్క అండి. పువ్వు చాలా పెద్దగా పూసింది కదా. మల్లె మల్లె పూలు అనమాట. ఈరోజు కాసినవి అనమాట ఈ పూలైతే. మీకు ఆ చెట్టు గురించి, మా ఆయన ఇంత హడావిడిగా నేను ఈ బొరుగులన్నం ఎందుకు చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఇక్కడైతే ఇది ఈవినింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే ఏం నేను షూట్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నం అంటారా వీడియో అప్లోడ్ చేయను, నిద్రపోను, సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాతే నా పనులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈవినింగ్ నుంచి త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. త్రీ థర్టీకి ఇంట్లో మొత్తం వస్తువులన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి, అలాగే మొత్తం సామాన్ అంతా సర్దేసి చెత్తలు తోసుకోవడం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది నా వ్లాగ్ అయితే మాత్రం. ఇంకా అప్పుడైతే నేను షూట్ చేయనులేండి. ఇంకా వంట స్టార్టింగ్ అప్పుడు షూట్ <laughs> నేను వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను ప్రతిసారి కూడాను. ఎప్పుడన్నా చిన్న ఓపిక ఉంటే మాత్రం ఖచ్చితంగా త్రీ థర్టీ నుంచి అయితే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా యథావిధిగా ఉండే పనులే కదా. మామూలుగా అయితే ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తాము. నేనేంటంటే త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంట్లో ఎలాగో ట్యూషన్ జరుగుతుంది కాబట్టి పిల్లలు వచ్చే టైం అయిపోతుంది. ఇంకా ఫోర్ ఫిఫ్టీన్ కల్లా స్టార్ట్ అవుతారు పిల్లలు. ఇంకా నేను సామాన్లన్నీ సర్దేసేసరికి అడిగి సరిపోతుంది. అలాగా ఇంకా ఇదిగోండి ఈవినింగ్ నేను కూడా టీ తాగేసి ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా బొరుగులు అన్నం అయితే చేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, శనక్కాయ పప్పులు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ముందుగానే ఆనియన్స్ ఒక మూడు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక ఆరు బాగా తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ వే శనక్కాయ పప్పులు మంచిగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపాయ వేసి బాగా ఫ్రై చేసేసాను అనమాట. శనక్కాయ పప్పులతో పాటు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇంకా వెల్లుల్లిపాయలు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసేసి మెత్తబడిన తర్వాత చూసారు కదా, ఇంకా నేను బొరుగులు అయితే వేసి మిక్స్ చేసేసాను. ఇది చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను అనమాట ఈ బొరుగుల అన్నం అయితే మాత్రం. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను లాస్ట్లో పౌడర్ కలిపేసాను అనమాట. పప్పుల పొడి, పప్పులు కొంచెం కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసి మిక్సీ కొట్టి పౌడర్ అయితే చేసి పెట్టేస్తాను. అది ఉప్మాలేకి వేసుకోవచ్చు, దోశలేకి వేసుకోవచ్చు, ఇలా మనం బొరుగుల అన్నం ఇలాంటివి వేసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. అలాగే తాలింపుల్లోకి కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీతో నేను తయారు చేసుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా అలా నేను బొరుగుల అన్నం అయితే చేసి ఇంకా మా ఆయనకైతే పెట్టేశాను. మా ఆయన మార్నింగు వచ్చి హడావిడిగా ఇన్ స్కూల్కి వెళ్ళారండి. వెళ్ళేసి నిద్రంట పాపం ఆయనకైతే మాత్రం ఎంత నిద్ర పట్టేసిందంటే అంత నిద్ర వచ్చేస్తూనే ఉంది పాపం. మళ్ళీ ట్యూషన్కి వచ్చారు, ట్యూషన్లో కూడా నిద్ర వస్తుంది అంటూ ఉన్నారు. నేనైతే కొంచెం మంచినీళ్ళు తాగు అని చెప్పేసి నీళ్ళు ఇచ్చేసి టీ తా టీ పెట్టిస్తాను, తాగేసి నిద్రపోతుంది అని చెప్పాను. ఇంకా ట్యూషన్స్ అండి, ఇంట్లో ట్యూషను అలాగే ఇన్స్టిట్యూట్లో ట్యూషన్ అనమాట. ఇంకేంటంటే టీచర్స్కు వేరే ఆదాయం అయితే ఏమీ ఉండదన్నమాట. ఇంకా ఇలా వాళ్ళు స్కూల్లో శాలరీస్ అంతంత మాత్రము, అది ఇప్పుడుండే పరిస్థితిలో ఇప్పుడు ఉండే జనరేషన్ తగ్గట్టుగా అయితే సరిపోదు. ఇంటి రెంటే సరిపోతుందన్నమాట ఆ స్కూల్ నుంచి వచ్చే శాలరీస్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇంకా మనకి పిల్లలు ఉండే పని, వాళ్ళ చదువులకి ఇలా అవసరం వస్తూ ఉంటుంది కదా, ఇంకా తప్పదనమాట. ఇంకా పోస్ట్ పోన్ అయితే చేయలేము ఆ ట్యూషన్స్ అలాంటివన్నీను. ఇంకా ఆల్రెడీ శనివారం అయితే లీవ్ పెట్టేశారు, ట్యూషన్స్ లేదు అని చెప్పేశారు మా ఆయన అయితే. ఇంకా సండే ఎలాగూ ఉండదనమాట, మళ్ళీ మండే కూడా లేదు అని చెప్తే బాగుండదనేసి ఇంకా ఆయన అలాగే ట్యూషన్స్ అయితే ట్యూషన్ ఇంట్లో ట్యూషను అలాగే ఇన్స్టిట్యూట్లో ట్యూషన్ అయితే చెప్పేసి ఇంకా నేను కూడా కూరగాయలు లేవు అని చెప్పేశాను. ఇంకా ఆ నిద్ర మత్తులోనే పాపం వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసారు. ఆనియన్స్, టమోటా, కాకరకాయ, అల్లము, దొండకాయ అయితే తీసుకొని వచ్చేసారనమాట. ఇక్కడ నేనైతే కరివేపాకు లేదు, అలాగే కొత్తిమీర, పుదీనా ఇలా చెప్పేశాను అనమాట. ఇంకా చింతపండు, ఎండుమిర్చి ఇవి కూడా ఏం లేవు. ఇంకా ఆయన బాగలేదు అంటున్నారు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అవేం చెప్పలేదు. ఇంకా చెప్పినటివే తే తేలేకపోయారనేసి ఇంకా సరేలే మరుసటి రోజు ఎప్పుడైనా తెచ్చుకుందాము అనేసి ఉండే వాటితోనే సరిపెట్టుకునేసాను అనమాట. అలా ఇంకా ఆనియన్స్ టమోటాలు అయిపోయాయి కదా, ఇంకా అదంతా క్లీన్ చేసేసి మళ్ళీ పేపర్ మార్చేసి ఇంకా టమోటాలు ఆనియన్స్ అవన్నీ సర్దేశాను. ఇంకా వస్తూ వస్తూ అయితే పట్టుకొని వచ్చేసారు నిద్ర మత్తులోనే. ఎందుకంటే మరుసటి రోజు మళ్ళీ వంట చేయాలి, మరి టమోటాలు ఎర్రగడ్డలు కూడా లేకపోతే చాలా కష్టమైపోతుంది కదా వంట చేయడము. అందుకనేసి ఇంకొంచెం కొన్ని కాకరకాయలు, దొండకాయలు, అల్లం అయితే తీసుకుని వచ్చేసారు. అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్ ఉన్నాయంటే నేను ఏదైనా చేసేస్తానండి. ఇంకా అవి మూడు లేవన్నమాట. ఖచ్చితంగా అవి మూడు తీసుకొని రా అని చెప్పేశాను. ఎలాగో టమోటాలు ఇంకా రెండు కూరగాయలు అయితే పట్టుకొని వచ్చేసారు. అలా మొత్తం అయితే సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మేము కూడా ఇంకా బొరుగుల అన్నం అయితే తినేసామన్నమాట. నాకు మా పాపకైతే ఆకలి కాలేదండి. మేము ఏంటంటే మధ్యాహ్నం తినలేదన్నమాట. నేనైతే సెవెన్ థర్టీకి అలా తినేసాను, రైస్ పెరిగేసుకుని తినేసాను. ఇంకా మా ఆయనకి మా బాబుకి అయితే చేశాను. మా పాప కూడా వచ్చిన వెంటనే ఫోర్కి అలా తినేసిందనమాట. ఆకలి కాలేదమ్మా కొంచెం అయితే చాలు అని చెప్పేసింది మా పాప అయితే. అలా నేను బొరుగులన్నం అయితే చేశాను, మా ఆయనకి పెట్టేశాను. ఇంకా మా పిల్లలు తినేసి పోయి పడుకునేసారనమాట. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత కూరగాయలన్నీ సర్దేసి ఇదిగోండి సామాన్లంతా క్లీన్ చేసేసాను. నైట్ అయిపోయిందనమాట. సండే క్లీన్ చేయాల్సింది. సండే సామాన్ల బట్టలంతా వేశాను కదా, మార్నింగ్ అయితే ఆఫ్టర్నూన్ నుంచి మార్నింగ్ నుంచి వేసాను అనమాట. ఇంకా నైట్ క్లీన్ చేద్దాము అంటే వాటర్ రాలేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా కామ్గా అయిపోయాను. ఇంకా మండే అంటే సోమవారం ఈరోజు కూడా నేను క్లీన్ చేయకపోతే సామాన్లు ఎక్కువైపోతాయి అనేసి మొత్తం క్లీన్ చేసేసి అయితే వాటిని హాల్లో అలాగే హాల్లో హాల్లోనే ఎక్కువగా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ ఫ్యాన్ ఉంటుంది కదా, బాగా ఆరిపోతాయి అనేసి హాల్లోనే పెట్టేస్తాను. సర్దేటప్పుడు వంట రూమ్లో సర్దేసుకుంటాను. అలా నీట్గా సర్దేసుకొని ఇంకా పడుకునేసాను అనమాట. ఇది మంగళవారం మంగళవారం అంటే నిన్న ఇది మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఈ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను నిన్న వీడియో షేర్ చేశాను కదా, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ఎలాగో తక్కువ కదా అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. ఇవైతే వేయించి ముందుగానే నేను స్టోర్ చేసి పెట్టాను అనమాట. ఇంకా అప్పుడు కుదరలేదు ఇవి మిక్సీ పట్టడానికైతే. ఆల్రెడీ నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఇవి నేను ఏ క్వాంటిటీలో వేయించుకున్నాను, ఏమేమి వేయించుకున్నాను అనేది మీకు చూడాలనిపిస్తే వీడియోస్లో అయితే చూడండి. ముందు వీడియోస్లో అయితే ఆల్రెడీ నా వీడియోస్ చూస్తూ ఉండే వాళ్ళైతే కంటిన్యూగా చూస్తూ ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. నేను అంటే ప్రతిదీ నేను వీడియోలో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, నేను ఎప్పుడు <laughs> వేయించుకున్నాను ఇవన్నీ కూడాను. కొత్త వాళ్ళైతే ముందు వీడియోస్లోకి వెళ్ళి చూడండి. లేదు అంటే ఇంకొకసారి నేను మొత్తం ఒకేసారి వీడియోలో షేర్ చే షేర్ చేయడానికైతే ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను బాదం పప్పు వేయించుకున్నానండి. అవి రెండు కప్పులు అనమాట. మంచిగా వేయించేసి అవి అసలు చల్లగా ఉండలేదన్నమాట. మామూలుగా డ్రైగానే ఉన్నాయి, బాగా పలుకు పలుకుగానే ఉన్నాయన్నమాట. మెత్తబడలేదు. ఒకవేళ మెత్తబడి ఉంటే మళ్ళీ ఒకసారి వేయించుకునేసి ఉంటాను. బాగున్నాయి అందుకనేసి ఒకేసారి మిక్సీలో వేసేసి అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దానికి తగ్గట్టుగా చక్కెర క్వాంటిటీ అనమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ యాలకులు ఒక ముప్పై ఆ లోపల ఉండే విత్తనాలు మాత్రమే తీసుకున్నాను. పైన ఉండేది తీసి టీ పౌడర్లు అయితే వేసేసుకున్నాను అనమాట. ముప్పై అయితే యాలకులు తీసుకున్నాను అనమాట. అందులోటివి తీసుకొని యాడ్ చేసేసి రెండు కప్పులు పంచదార అయితే వేసి మిక్సీ పట్టేశాను. అది బాదం పౌడర్లో వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇవి వచ్చేసి జీడిపప్పు, అలాగే పిస్తా, ఇంకా పొద్దుతిరుగుడు, అలాగే పంప్కిన్ సీడ్స్, ఇంకా పుచ్చగింజలు ఇలా యాడ్ చేసుకున్నాను అనమాట. అవన్నీ కలిపి ఒకసారి అయితే ఇదిగోండి మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. అవి ఒక డబ్బాలో స్టోర్ చేశాను, ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేశాను అనమాట. ఎక్కువ క్వాంటిటీలో స్టోర్ చేసుకున్నాను కదా, అందుకు రెండు వాటిల్లో స్టోర్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ బాదం పప్పు ఎక్కువ క్వాంటిటీలోనే ఉన్నిందండి నా దగ్గర, చాలా రోజుల నుంచి ఉంది. అందుకనే రెండు కప్పులు తీసుకోవాల్సి వచ్చిందనమాట. దానికి తగ్గ క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. బాదం పప్పు, పిస్తా, వాల్నట్స్ ఇవి ఒక వన్ కప్పు తీసుకున్నాను. మిగతాటివన్నీ కూడా కాలు కప్పు కాలు కప్పు అలా తీసుకున్నాను క్వాంటిటీ పరంగా అయితే మాత్రం. ఇంకా అవన్నీ తీసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకుంటూ ఉన్నానండి. ఇవి పప్పులు కదా కొంచెం మెత్త మెత్తగా ముద్ద ముద్దగా ఉందనేసి మళ్ళీ నేను వేసిన పంచదారని మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఒకసారి అయితే మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. కొంచెం పౌడర్ లాగా వస్తుంది కదా అనేసి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒకేసారి పెద్ద బౌల్లో వేసుకుని ఉంటే సరిపోయిండేదండి నేను. ఇంకా చిన్న బౌల్ కదా, కలపడానికి వీలుగా లేదనమాట. అందుకనేసి ఇంత పెద్ద పని పెట్టేసుకున్నాను. ఏం లేదండి, మామూలుగా పప్పులు, పంచదార ఇవన్నీ మిక్సీ పట్టేసి ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో మంచిగా మిక్స్ చేసేసామంటే సరిపోతుంది. అంత పెద్ద బౌల్ కానీ నా దగ్గర లేదనమాట. ఉంది, అదైతే పైన ఉంది, ఇంకా ఇది తీసుకునే ఓపిక అయితే లేదు. అందుకే ఇలా ఇంత వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. మీరైతే ఇంత పని పెట్టుకోకండి. ఒకేసారి పంచదార ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటారు కదా పప్పులు, ఒక దాంట్లో వేసుకొని మంచిగా కలిపేసుకుంటే పౌడర్ పౌడర్గా అయిపోతుంది. కొంచెం గాలికి ఆరబెట్టేశారు అంటే గిన అది బాగా డ్రై అయిపోయి మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది. ఇంత ఇబ్బంది పడాల్సిన పని అయితే ఏమీ ఉండదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే పంచదార ఈ పప్పులు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇట్లా లడ్డు లాగా కూడా మనం చుట్టేసుకోవచ్చు అనమాట. ఒక రోజు ఒకటి ఇచ్చినా కూడా పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. ఇంకా ఇక్కడైతే నేను రెండు కలిపి మొత్తం కలిపేస్తూ ఉన్నాను. చూసారా, చిన్న బౌల్ కాబట్టి అది కనిపించలేదు, అది కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని నేనైతే రెండు డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఒకటి స్టీల్ డబ్బాల స్టీల్ డబ్బాలో, ఇంకొకటి హనీ డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను. ఈలోపు అయితే మా పిల్లలు వచ్చారు ఇది ఆరబెట్టేటప్పుడు. అప్పటికే మా బాబు అయితే ఒక కప్పులో వేసుకొని తినేశారనమాట. పాలల్లో కలుపుకొని తినచ్చండి ఇది. అంటే ఒక రెండు స్పూన్లు వేసుకొని, ఒక గ్లాస్ పాలల్లో ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుకొని తాగామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పంచదార అయితే వేయాల్సిన పని లేదనమాట. నేను ఈ ప్లేస్లో బెల్లం యూస్ చేయాల్సింది, ఎందుకంటే బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోతాయేమో అనేసి నేనైతే బెల్లం వేయలేదు, పంచదారే వేసుకున్నాను అనమాట. మీరు ఆ ఇబ్బంది లేదు, ఆ భయం లేదు అనిపిస్తే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదే క్వాంటిటీలో పాలల్లో నేను ఎలా కలిపి తాగుతాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే ఇంతవరకు అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, thank you.